Hi viewers, welcome to our channel. Folk singer Mangli గురించి కొత్తగా చెప్పనక్కర్లేదు. తెలుగు సినిమాల్లో పాడుతూ అప్పుడప్పుడు ఆల్బమ్ సాంగ్స్ రిలీజ్ చేస్తూ చాలా గుర్తింపే తెచ్చుకుంది. ఈ మధ్యనే బాయిలోన బల్లి పలికే అని ఓ ఆల్బమ్ పాట రిలీజ్ చేయగా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అలానే ట్రెండింగ్ కూడా అవుతోంది. సోషల్ మీడియాలో రీల్స్ బాగానే కనిపిస్తున్నాయి. అయితే మేడిపల్లి స్టార్ అలియాస్ మల్లికార్జున్ అనే వ్యక్తి మాత్రం ఈ పాటని మంగ్లీని ఉద్దేశిస్తూ దారుణమైన కామెంట్స్ చేశాడు. దీంతో Mangli హైదరాబాద్ ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఈ విషయమై ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలోనే నిందితుడు మల్లికార్జున్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం సహా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. గతంలోనూ ఇతడు ఇలానే అసభ్య కంటెంట్తో వీడియోలు చేశాడని గుర్తించారు. మరి స్టేషన్లో ఏం జరిగిందో ఏమో కానీ సదరు మేడిపల్లి స్టార్ ఏడుస్తూ ఇప్పుడు మంగ్లీకి క్షమాపణ చెబుతూ కనిపించాడు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. పాట ట్రెండింగ్ ఉంది కదక్కా, కామెంట్ పెట్టిన వాడిని తిట్టాను, మిమ్మల్ని కాదక్కా, నేను ఎవ్వర్నీ తిట్టనక్కా, క్షమించక్కా, ఏ మహిళని తిట్టనక్కా, ఎవరిపై కామెంట్ చేయనక్కా, ప్లీజ్ అక్కా, క్షమించక్కా అని మల్లికార్జున్ చెబుతున్న వీడియో ఇప్పుడు ట్రెండ్ అవుతోంది. Mangli పెట్టిన ఈ కేసుని సోషల్ మీడియాలో వీడియోలు ప్రతి ఒక్కరూ గమనించాలి. మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా ఆలోచించి మాట్లాడితే బెటర్. లేదంటే పోలీస్ స్టేషన్లో ఇలా చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుంది.